నమస్కారం అండి నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్ నేను జగిత్యాల వాసిని నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఒక ప్రత్యేకమైన గణపతిని తయారు చేస్తాను సూక్ష్మంగా పోయిన సంవత్సరం చంద్రయాన్ త్రీ సక్సెస్ కావడం వల్ల చంద్రయాన్ గణపతిని తయారు చేశాను గుండు పిండి పైన మరి ఈసారి పోస మీద ఆ గణనాధుని తయారు చేశాను ఇక్కడ ఉంది మరి గరక గణనాధునికి ఎంతో ఇష్టమైంది కాబట్టి ఆ గరకపూస మీద నుండి తయారు చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన వచ్చి నేను తయారు చేశాను మరి దీన్ని తయారు చేయటకు నాకు దాదాపు పది గంటల సమయం పట్టింది అలాగే దీని లోపల నేను కొన్ని కలర్సు అలాగే మైనము వాడాను మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్క భక్తునికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు